ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఇన్నేళ్ల టీ20 ప్రపంచ కప్ వరల్డ్ కప్లో ఒక ఊహించని సంచలనం నెలకొల్పింది. అయితే ఇన్నాళ్ల చరిత్రలో ఒకే ఫస్ట్ టైం సెమీఫైనల్స్లోకి అడుగు పెడుతుంది. ఇలా అడుగు పెడుతుంది అంటే దానికి కారణం వాళ్ళ నిరంతర కృషి. ఓడిపోయినప్పుడు ఎప్పుడూ కూడా వాళ్ళు నిరాశ పడలేదు, వాళ్ళ మీద వాళ్ళ కాన్ఫిడెన్స్ పోగొట్టుకోలేదు, నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు. అయితే ఇక సెమీఫైనల్స్లోకి భారత్తో పాటు అడుగుపెట్టిన సందర్భంలో భారత జట్టులో కొంతమంది ఆటగాళ్లు ఆఫ్ఘనిస్తాన్కు అభినందనలు తెలపడమే కాకుండా వాళ్ళ ఒపీనియన్ చెప్పుకుంటూ వచ్చారు. జస్ప్రీత్ బుమ్రా మాట్లాడుతూ ఏమన్నాడంటే, మొదటిగా మా గ్రూప్లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాళ్లు సెమీఫైనల్స్కు చేరటం ఒక రకంగా ఆనందంగా ఉంది. అయితే వాళ్ళ బౌలింగ్ గురించి చెప్పాలి అంటే వాళ్ళది అత్యద్భుతమైన బౌలింగ్. వాళ్ళల్లో వాళ్లే చాలా గొప్పగా రాణిస్తూ రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతూ వచ్చారు. వాళ్ళల్లో చాలా మంది వరల్డ్ క్లాస్ బౌలర్స్ ఉన్నారు అంటూ పేర్కొన్నాడు. ఇక వైస్ కెప్టెన్ అయిన హార్దిక్ పాండ్యా ఏమన్నాడంటే, నిజానికి ఆఫ్ఘనిస్తాన్ జట్టు చాలా పటిష్టమైన జట్టు అని చెప్పొచ్చు. మేము ఆఫ్ఘనిస్తాన్ జట్టుతో ఆడిన మొదటి సూపర్ 8 మ్యాచ్కి చాలా వ్యూహాలు రచించాం. వాళ్ళ బౌలింగ్ యూనిట్కు ఎటువంటి గొప్ప గొప్ప బ్యాట్స్మెన్ అయినా సరే తల వంచాల్సిందే. ఖచ్చితంగా వాళ్ళు సెమీఫైనల్స్లో గట్టి పోటీ ఇవ్వబోతున్నారని పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, రషీద్ ఖాన్ చాలా అంటే చాలా అద్భుతమైన ఆటగాడు. ఆ జట్టుకి రషీద్ ఖాన్ ఒక మూల స్తంభం లాంటి వాడు అంటూ పేర్కొన్నాడు.